అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, జ్యోతిష్యం చాలా పవర్ఫుల్. ఈ మధ్యన తంత్ర జ్యోతిష్యం అని చెప్పి వింటూ ఉన్నాను. సాధారణ జ్యోతిష్యం అంటే గ్రహ కుండల ఆధారంగా జ్యోతిష్యం చెప్తారు. మరి తంత్ర జ్యోతిష్యం ఏంటి? అలాగే మంత్ర జ్యోతిష్యం అంటున్నారు. అసలు జ్యోతిష్యాల్లో ఎన్ని రకం? ఈ జ్యోతిష్యాల మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి? అలాగే తంత్ర జ్యోతిష్యం ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి ఏంటి, వాళ్ళు ఎలాంటి విద్యలు నేర్చుకుని ఉండాలి, అసలు ఇది లీగలా ఇల్లీగలా ఏంటి, దీని గురించి మాకు కొన్ని వివరాలు తెలియజేయండి.
తప్పకుండా. ఇప్పుడు జ్యోతిష్యం అంటే ఏంటంటే భవిష్యత్తును అంచనా వేయడం. కాబట్టి దాన్ని ఫేస్ ఫీలింగ్స్ని బట్టి చెప్పేదాన్ని ఫేస్ రీడింగ్స్ అంటారు. ఇప్పుడు ఒక దొంగోడిని ఒక పోలీసు వాడు పట్టుకున్నాడు అనుకో, దాంతో ఏమవుతుంది, పోలీసులకు అర్థమైపోద్ది చూడగానే వీడు చెప్పే కన్నింగ్, ఆ బెదురు చూపులు. This is called police జ్యోతిష్యం. ఇంకా రకాలు ఉన్నాయి పోలీస్ జ్యోతిష్యం.
ప్రెడిక్ట్ చేయగలుగుతాడు కొంచెం, వీడు అట్లాంటి వాడు అని చెప్పి.
ఒక స్టూడెంట్ ఎరా హోంవర్క్ చేసావా అంటే ఇలా దొంగ చూపులు చూస్తాడు, చేసినాడు కాన్ఫిడెంట్గా చెప్తాడు. This is teacher జ్యోతిష్యం. అలాగే ఫేస్ రీడింగ్ని బట్టి ఫేస్ రీడింగ్ చెప్పే జ్యోతిష్యం కాకుండా చేతి రేఖలను బట్టి పామిస్ట్రీ అంటారు దీన్ని. ఇది ఒక రకం జ్యోతిష్యం. గవ్వలేస్తారు, గవ్వలేసి అంచనా వేయడం గవ్వల జ్యోతిష్యం. చిలక ప్రశ్నలు వేస్తారు, అది చిలక జ్యోతిష్యం. ఇలా చాలా అన్ని రకాల జ్యోతిష్యాలు ఉన్నాయి. జ్యోతిష్యం అంటే ఏంటి? మనిషిని అంచనా వేయడం. ఈ యొక్క సాధారణ జ్యోతిష్యం ఏంటంటే మామూలుగా పూర్వం నుంచి వచ్చేది గ్రహ కుండల్ని బట్టి, గ్రహ స్థితిగతులు మారేదాన్ని బట్టి అంచనా వేస్తారు కొంతవరకు బాగుంది చెప్తారు.
ఎలాంటి ఫలితాలు ఉన్నాయని చెప్పి చెప్తారు.
అది వరాహమిహిరుడి కాలం నుంచి వస్తుంది. ఇక దాన్ని డెవలప్మెంట్ చేశారు. దాన్ని జ్యోతిష్యం మీద మెడికల్ ఆస్ట్రాలజీ అని వచ్చింది. అంటే ఏ గ్రహస్థితి గల వల్ల మనకి ఏ జబ్బులు వస్తాయి అంచనా వేయచ్చు. అలాగే ప్రేమ జ్యోతిష్యం ఇప్పుడు నార్త్ ఇండియాలో ఎక్కువ ఉంటుంది. ఇది నార్త్ ఇండియాలో ఏంటంటే లవ్ ఆస్ట్రాలజీ అని చక్కగా డీసెంట్గా ఉంటుంది అది. సో ప్రేమలు ఏమవుతాయి ఇవన్నీ, సో అదొక టైప్ జ్యోతిష్యం. అలాగే తంత్ర జ్యోతిష్యము అనేది పూర్వం నుంచి ఉంది, అది పాత కొత్తగా వచ్చింది కాదు, ఈ మధ్య పాపులర్ అయింది.
ఈ మధ్య పాపులర్ అయిందా?
మనం ఇప్పుడు మా బ్రదర్ వేణుస్వామి, మా ఇంకో బ్రదర్ భార్గవ దేవన వీళ్ళు ఉన్నారు, తంత్ర పూజలు అంటారు. తంత్ర పూజల్లో వాళ్ళు పాపం ఎక్స్పోజ్ చేసే ఒక్క పాయింట్ ఏంటంటే ఈ బలిపీఠాలు ఉన్నాయి కామాఖ్యలో, దున్నపోతు బలులు, మేక బలులు ఇలా అంటున్నారు, కోళ్ల బలులు అని. మనం ఏంటంటే జీవహింసను ప్రోత్సహించాం కాబట్టి జనరల్గా సాధారణ మానవుడు ఎవరైనా అవి వద్దులే, మిగతా మూలికలతో తర్వాత వేర్లతో చేసుకోవచ్చు.
మంచి ఫలితాలు రావాలంటే నిజంగా అలాంటి బలులు ఇవ్వాల్సిందే అంటారా?
ఇప్పుడు రామకృష్ణ పరమహంస గారు ఉన్నారు, ఆయన తాంత్రిక సాధన చేశారు. ఎట్లా? ఫస్ట్ పూజ ఏంటంటే మహాకాళికి సాధన చేశారు సాత్విక పద్ధతుల్లో. చేసిన తర్వాత భైరవి మాత వస్తుంది, భైరవి అమ్మవారు. ఆమె వచ్చి తన తాంత్రిక విద్యలంతటినీ కూడా రామకృష్ణ పరమహంసకి నేర్పిస్తుంది. అక్కడ ఏ మేకల్ని కోళ్ళని ఏం బలివ్వలేదు కదా. రామకృష్ణ మఠం వాళ్ళు స్వయంగా యూట్యూబ్ వీడియోలో గూగుల్ చేసి చూసుకోండి, యూట్యూబ్లో రామకృష్ణ పరమహంస సినిమా మూవీ అని కొడితే వస్తుంది, తెలుగులో ఉంది, అందరూ చూడొచ్చు. అందులో ఏ విద్యలు ఏ మేకల్ని కోళ్ళని కోయలేదు, సాక్షాత్తు ఆ రామకృష్ణ మఠ వాళ్ళే రిలీజ్ చేశారు. అంటే అదొక సాధన. అంటే ఇప్పుడు సినిమాల ప్రభావం వల్ల మనకేమైపోయిందంటే ఎన్టీ రామారావు గారు, ఎస్వి రంగారావు గారు ఈ సినిమాలు చూసేసి మనం తాంత్రికం అంటే నరబలులు, మనిషి బలు, ఈ దున్నపోతు బలు, ఇవి ముగ్గులు కపాలాలు పెట్టడం ఇలా అనుకుంటున్నాం. అది ఏమి కాదు.
ఎవరైనా తంత్ర జ్యోతిషం నేర్చుకోవాలనుకుంటే నిజంగా దాని ఎక్స్పర్ట్ లెవెల్లో నేర్పించే వాళ్ళు ఉన్నారా మన దగ్గర?
లేరు. ఇప్పుడు జ్యోతిష్యం అనేది అంచనా. ఇప్పుడు జ్యోతిష్యం అసలు నేర్చుకుంటే వచ్చేది కాదు, ఫస్ట్ పాయింట్. అదేంటంటే ఒక పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ అని కొన్ని యూనివర్సిటీస్ ఏంటంటే డిగ్రీల కోసం అని చెప్పి ఎంకరేజ్ చేయాలి కదా, ఎంపవర్మెంట్ ఇవ్వాలి.
డిగ్రీలు పెట్టేస్తున్నారు.
నిరుద్యోగ వ్యవస్థని మనం సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు నేర్పుతాం. మనం స్కిల్ డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా కార్పెంటరీ వర్క్, మ్యాసనరీ వర్క్, తాపీలు పని, కార్పెంటరీ పని, ఇంజనీరింగ్ డ్యూటీయే అది. అలా విశ్వవిద్యాలయాలు సస్టైన్ అవ్వడానికి కొంత ఇన్కమ్స్ వచ్చి రావడానికి యూనివర్సిటీకి అలాంటి కోర్సులు పెడతారు. ప్లస్ మీరు బతకండి రా బాబు అని చెప్పడం కోసం ఇస్తారు. అయితే నిజమైనటువంటి ఆస్ట్రాలజర్ ఎవరు కూడా ఇలా డిగ్రీలు తీసుకుంటే రాదు. అది స్వయం సాధన చేయాలి, స్వయం కృషి కావాలి. ముందు గురువు ఉండాలి వీళ్ళకి. ఇప్పుడు మా గురువుగారు ఉన్నారు, మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు అన్నాం, ఆల్ ఇండియా ఫేమస్ ఆయన. రాజమండ్రిలో చిన్న వ్యక్తి, కానీ శకుంతలాదేవే లాస్ట్ 10 years వచ్చింది ఆయన దగ్గరికి. బెంగళూరు వెంకటరామన్ గారు వచ్చారు. ఆయన ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీ ఆఫ్ ఇండియాకి ఆయనకి ప్రెసిడెంట్ ఆయన. దాని నుంచి మొన్న రీసెంట్గా నేను ఆయనకి చెప్తే వాళ్ళ అబ్బాయే నాకు కాల్ చేసి, మధుర కృష్ణ శాస్త్రి గారు అబ్బాయి ఇక్కడే దిల్సుఖ్నగర్లో ఉంటాడు, వాళ్ళంతా చాలా సంతోషపడ్డారు. మళ్ళీ వాళ్ళ నాన్నగారు 2015లో చనిపోయారు మా గురువుగారు. సో ఎలా వచ్చింది పేరు? ఆయన ఏమైనా విశ్వవిద్యాలయాల్లో చదివారా? బెనారస్ హిందూ యూనివర్సిటీలో చదివారు ఆయన. అప్పట్లోనే ఆస్ట్రాలజీ అక్కడ ఉంది. కాబట్టి చదవడం కాదు గొప్ప, ఆయన నిష్ఠాపరుడు. ఆయన బ్రహ్మ వర్చస్సు ఉండేది ఆయనకి. రోజు గాయత్రి సాధన, ఏదో ఒక సాధన ఉండాలి. ఇప్పుడు ఈ తంత్ర జ్యోతిషం చెప్పుకోవడం తప్పు కాదు, చెప్పొచ్చు. కానీ ఏ దశమహావిద్యల్లో ఏదో ఒక అమ్మవారిని సాధన రావాలి కదా వీళ్ళకి, మహాకాళియో తారో ఏదో ఒకటి చేసుకుంటే ప్రతి ఒక్కడు తంత్ర జ్యోతిష్కుడు అవ్వచ్చు. ప్లస్ రెండవది లీగలా ఇల్లీగలా అంటే వీళ్ళు మేకల్ని కోళ్ళని దున్నపోతుల్ని వేస్తే ఏదో ఒక రోజున పోలీసులు వీళ్ళని కూడా వేసేస్తారు నరబలి. కాబట్టి అలాంటివి చేయకూడదు. చేయకుండా చక్కగా సాత్వికంగా ప్రజల్ని మంచి మంచి పద్ధతుల్లో నడిపిస్తూ ఇలాగ వేర్లు మూలికలు ఉంటాయి వాటితో రామకృష్ణ పరమహంస గారు చేసింది అదే.
సాధారణ జ్యోతిషంలో గురుగారు మంచి జరగడానికి ఏదైనా రెమెడీస్ చెప్తూ ఉంటారు. అలాగే ఈ తంత్ర జ్యోతిషంలో రెమెడీస్ పరంగా కొన్ని తాంత్రిక వస్తువులు వాళ్ళు పలానా ఈ వస్తువులు మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పి వాళ్ళు సజెషన్ చేస్తారు. ఏంటి అసలు తాంత్రిక వస్తువులు, ఎలాంటి వస్తువులు అవన్నీ కూడా?
ఇప్పుడు సాధారణ జ్యోతిష్యంలో మామూలుగా ఏంటంటే ఒక రిజల్ట్ రావాలనుకో, ప్రాచీన ఋషులంటే ఎప్పుడో పూర్వం ఋషులని కాదు, మన తాతలు తాత ముత్తాతల దగ్గర వాళ్ళు ఏ గుళ్ళల్లోనో పూజారుల కింద ఉంటారు. వాళ్ళు ప్రజలను అబ్జర్వ్ చేసి నాయన ఈ నవధాన్యాలు లేదా ఈ మినువులు ఇలాంటివి ఇవ్వు, దానాలు ఇవ్వు అని అంటారు కదా. అలాగే వీళ్ళు ఏం చేశారంటే అడ్వాన్స్ చేశారు, దీన్ని ఎక్సైటెడ్ స్టేట్లోకి తీసుకొచ్చారు. గ్రౌండ్ స్టేట్లో ఉన్న దేవతని ఇప్పుడు సరస్వతీదేవి ఉందండి, ఆ సరస్వతీదేవి గ్రౌండ్ స్టేట్లో ఉంది.
ఈమెను ఎక్సైటెడ్ స్టేట్లో చేస్తే మాతంగి అయింది, తాంత్రిక దేవత అయింది. అలాగే ఈ జ్యోతిషంలో ఉన్న ప్లానెట్ని ఎక్సైటెడ్ స్టేట్లోకి చేస్తున్నారు వీళ్ళు. చేయడం వల్ల దీన్ని తాంత్రిక జ్యోతిష్యం అంటారనమాట. సో తాంత్రిక వస్తువులు అంటే ఏంటో కాదు అవన్నీ. ఇప్పుడు నల్ల జుట్టు ఉందనుకో, కాకి ఏక ఉంది, కాకి ఏకతో అవతలాన్ని చంపేయచ్చు ఏకంగా. కాకి ఏక ఈ మారణ విద్యలో వశ్య, మోహన, మారణ, ఆకర్షణ, తర్వాత విద్వేషణ, మారణ క్రియలన్నీ కూడా షట్కర్మలు అంటాం. ఈ షట్కర్మలకి ఏ దేవత, ఆంజనేయ స్వామిని ఎక్సైటెడ్ స్టేజ్లో పూజ చేసినా ఆయన కూడా తాంత్రిక దేవతగా మారతాడు. అందుకనే ఆయన శరీరాన్ని పెంచినప్పుడు రామ్ అనగానే మైరావణుణ్ణి వాళ్ళని తొక్కుపడేస్తాడు. అలాగే దత్తాత్రేయుడు, ఆయన మామూలుగా ఉన్నప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు గురు రూపంలో ఉంటాడు. ఎక్సైటెడ్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు ఆయన ఏమవుతాడు? తాంత్రిక దేవత అయిపోతాడు. అందుకనే దత్త తంత్రం అని ఒక తంత్రం ఉంది. ప్రతి దేవత కూడా తంత్రం అవుతాడు. ఇప్పుడు శివుడు ఉన్నాడు, శివుడు గ్రౌండ్ స్టేట్లో ఉన్నప్పుడు మామూలు శివుడు, కాలభైరవుడిగా వీరభద్రుడిగా తాంత్రిక దేవతల్లాగా అయిపోతాడు. కాబట్టి ఎవరైనా సరే ఇప్పుడు ఒక ఇనప మొక్క ఉంది, దాన్ని మనం దాన్ని ఒక కత్తిలాగా తయారు చేయాలి, శివాజీ వాడే కత్తిలాగా. ఈ ఇనప మొక్కని గ్రౌండ్ స్టేట్లో ఉన్నాం, దీన్ని కాల్చాలా, మెల్ట్ చేయాలా, మెల్ట్ చేసి దాన్ని కొట్టి సమితలు కొట్టి దాన్ని షార్ప్ చేస్తే శివాజీ కత్తిలాగా వస్తుంది. This is called excited stage. మామూలుగా ఐరన్ ముద్దలాగా ఉన్నది, దీంతోనే కూడా బుర్ర బదలు కొట్టచ్చు అందరినీ. కాబట్టి ఇది మామూలు గ్రౌండ్ స్టేట్ అంటే ఇది చేసే పనే అది చేస్తుంది, కానీ మనకు కావలసిన విధంగా చేస్తుంది. అదనమాట డిఫరెన్స్. తాంత్రిక అని వాడుతున్నారు కదా, ఇది కారణం. అంతేగాని దాన్ని సరిగ్గా ప్రజలకు ప్రొజెక్ట్ చేయకుండా వాళ్ళ స్వార్థం కోసం కొంతమంది ఏం చేస్తారంటే మేకల్ని, కోళ్ళని, దున్నపోతులని అని చెప్తారు. అవన్నీ అవసరం లేదు. కాబట్టి తాంత్రిక వస్తువులు అన్నాం, ఇప్పుడు ఏ కపాలాలు పెట్టిలో పెట్టుకుని ఇంట్లో పెట్టుకో అక్కర్లేదు, అవన్నీ కాదు. మామూలు ఇప్పుడు కొంతమంది తల జుట్టు పెడతారు, కాకి ఏక పెడతారు, కాకి ఏక
అవన్నీ మరి ఇంట్లో పెట్టుకోవడం మంచిదేనవన్నీ కూడా.
చెప్తారు. ఇప్పుడు ధూమావతి అమ్మవారు ఉంది. ధూమావతి అమ్మవారు ఇంట్లో పూజ చేసుకోవచ్చు అంటే ఆమె పార్వతీదేవి యొక్క విడో రూపంలో ఉన్న అమ్మవారు. అసలు ఇంతమంది తంత్రం పూజలు చేస్తామంటున్నారు కదా, దశమహావిద్యల పూజలు చేస్తామంటారు కదా, ఒక్కడికి తెలియదు అసలు పసుపు కుంకుమ వేస్తారు, మనకు తెలుసు అది. మనం దశమహావిద్యల పూజల్లో నిష్ణాతులం. మనం అష్టాదశ శక్తి పీఠాల్లో అమ్మవారికి వెళతాం, కామాఖ్యకు వెళ్తాం, పూజలు చేస్తాం. ఆన్ అఫీషియల్ డ్యూటీ, ఏదో భక్తుల్లాగా వెళ్ళడం కాదు నేను. కాబట్టి అక్కడ మనం ఏం చేస్తామంటే ధూమావతి అమ్మవారు పార్వతి అమ్మవారు విడో రూపంలో ఉంది కాబట్టి పసుపు కుంకుమలతో చేస్తాం, మనం అమ్మవారికి చేస్తాం. అంటే రక్తానికి బదులు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఏం చేశారంటే రక్తానికి బదులు కుంకుమ పెట్టారు, అంతే తేడా. అలాగే మేక బలికి బదులు గుమ్మడికాయ పెట్టారు, దున్నపోతు బలి బదులు గుమ్మడికాయ పెట్టారు, ఇక నిమ్మకాయ బదులు కోడి బలి బదులు నిమ్మకాయ పెట్టారు. ఏది కోసినా ఒకటే. అటువంటప్పుడు ఇంకెందుకు మళ్ళీ ఇవన్నీ? అయితే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు అంటే పాపం వీళ్ళకి అర్థం కావట్లా, సాక్షాత్తు పరమేశ్వరుడే స్వయంగా ఆదిశంకరుడిగా వచ్చాడు. మరి ఆదిశేషుడే రామానుజాచార్యులుగా వచ్చారు. తర్వాత గౌరాంగుడు, చైతన్య మహాప్రభు, రామకృష్ణ పరమహంస, వీళ్ళంతా మామూలు మనుషుల్లాగా కనబడతారు వీళ్ళు, కానీ వీళ్ళంతా అవతార పురుషులు. అందుకని మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చాలా మంది మనుషులు మనం చూస్తూ ఉంటాం, మనుషులు అందరూ ఒకటే, కానీ జ్ఞానం లెవెల్లో డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు నటులు ఎంతో మంది ఉన్నారు. డాక్టర్ ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు ఎందుకు నెంబర్ 1 అయ్యాడు? డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు ఎందుకు అయ్యాడు? సూపర్ స్టార్ కృష్ణ ఎందుకు అయ్యాడు? శోభన్ బాబు ఎందుకు అయ్యాడు? అందరూ ఎవరి క్వాలిటీలు వాళ్ళకి, కానీ వ్యక్తులుగా డిఫరెన్స్ ఉంటుంది. రామారావు గారు పాపం ఓపెన్ మైండ్, ఈయన లౌక్యవంతుడు నాగేశ్వరరావు గారు. ఇలా రకాలు ఎలా అయితే ఉన్నాయో ఇలాగా గురువుల్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. విధానాల్లో కూడా డిఫరెన్స్ ఉంటుంది, ప్రొజెక్ట్ చేయడంలో డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు తాంత్రిక వస్తువులు అంటే ఏంటి కాదమ్మా, చిర్రి వేరు అని ఉంటుంది, తర్వాత తిప్ప తీగ అని ఉంటుంది, తర్వాత ఒక మూలికలు చాలు. శ్రీశైలం అడవుల నిండా మూలికలే మూలికలు. ఉత్తరేణి అని మనం చదువుతాం. వినాయక చవితికి మనం 21 మూలికలు వాడతాం కదా, వింశతి ఏమిటవి పత్రి పూజ, అవన్నీ తాంత్రిక వస్తువులే. వినాయకుడు కూడా తాంత్రిక రూపమే. 21 వినాయకుళ్ళు ఉన్నారు. మామూలు సింపుల్గా తల్లి ఒళ్ళో కూర్చున్నప్పుడు బాలగణపతి, మహాగణపతిగా ఉన్నప్పుడు తాట తీస్తాడు. ఆ విధంగా అనమాట.
సో ఇప్పుడు మీరు వస్తువులు ఏదైతే ఉందో చెప్పారు, సాధారణ జ్యోతిష్యంలో రెమెడీస్ వచ్చేసరికి పలానా గుడికి వెళ్ళాలి, ప్రదక్షిణలు చేయాలి, లేదంటే ఉపవాసం ఉండాలి, ఇలాంటి రెమెడీస్ చెప్తూ ఉంటారు. మరి మీరు ఇప్పుడు వస్తువులు చెప్పారు తంత్ర జ్యోతిష్యానికి సంబంధించి, మరి రెమెడీస్ ఎలా ఉంటాయి దీనికి సంబంధించి?
Yes, that's a very good question. ఇప్పుడు సేమ్ సిమిలారిటీస్ ఆన్ పార్ అనమాట రెండు. ఇప్పుడు జడ్జ్మెంట్స్ అనేది లోయర్ కోర్టులో తీర్పిస్తారు, సేమ్ కోర్టు తీర్పు, తర్వాత డిస్ట్రిక్ట్ కోర్టు, తర్వాత హైకోర్టు, సుప్రీం కోర్టు, 4 స్టేజెస్లో ఉంటాయి. గ్రౌండ్ స్టేజ్లో ఇచ్చిన తీర్పే ఇక్కడ డిస్ట్రిక్ట్ కోర్టు కూడా ఇస్తుంది, దాన్నే సపోర్ట్ చేస్తుంది హైకోర్టు, దాన్నే సపోర్ట్ చేస్తుంది సుప్రీంకోర్టు. ఇంచుమించు ఈ జ్యోతిషాలన్నీ ఒకటే. సాధారణ జ్యోతిషంలో దానాలు, ఈ జ్యోతిషాలు సిమిలారిటీస్ ఉంటాయి, మారతాయి.
కొన్ని పద్ధతులు మారుతాయి.
అంతేగాని రక్తం తీసుకురాకూడదు. వాళ్ళు తెలియక సినిమాలో అలా పెట్టారు, టీవీ సీరియల్లో, అది ఎంజాయ్మెంట్ కోసం చేయాలి. ఇక్కడ ప్రాక్టికాలిటీగా ఏంటంటే పంచబలులు ఇదంతా నాన్ సెన్స్ అవన్నీ కూడా. ఇక్కడ ఏంటంటే నవధాన్యాలు పంచుతున్నాం అనుకో, నవధాన్యాల్లో తాంత్రిక వస్తువు నువ్వులు అనమాట, మిగతా అన్నీ కూడా మామూలు. ఓకే, ఇంకా అంతకంటే పవర్ఫుల్ది మినుములు. ఓకే, నెక్స్ట్ గ్రౌండ్లో ఎందుకని ఇప్పుడు శనికి రాహుకి కొన్ని స్పెషల్ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ గ్రహాలు దానికి సంబంధించి ఈ తాంత్రిక పద్ధతుల్లోకి తీసుకొస్తాం. ఇకపోతే ఈ యొక్క నవధాన్యాలతో పాటు మిరియాలు, ఉప్పు ఉంది కదా, ఉప్పు, మిరియాలు, లవంగాలు, ఆ తర్వాత యాలకులు, ఇవన్నీ మనం మసాలా పోపు ఉంది, సొంటి, వెల్లుల్లి, ఇవే తాంత్రిక వస్తువులు. అంటే ఇందులో 3 రకాలు ఉంటాయమ్మా, సత్వగుణము, రజోగుణము, తమోగుణము. అలా ఈ మూడే మూడు జ్యోతిష్యాలు అనమాట. సత్వగుణం అంటే మామూలు కోరికలు, మంత్ర జ్యోతిష్యం అంటారు దీన్ని, మంత్రాలతో చేస్తారు, అది ఏమి ఉండదు అనమాట, సాత్వికంగా ఎవరైనా చేసుకోవచ్చు. రజోగుణము అంటే ఏంటంటే కోరికలు కోరుకుంటాం, నాకు ఇద్దరు పిల్లలు కావాలా, బిల్డింగ్ కావాలా, లవర్ కావాలా, ఇదంతా దీనికి వస్తుంది ఈ కేటగిరీ. తప్పేం లేదు, కృష్ణుడు భగవద్గీతలో చేసుకోవచ్చు.
ఎవరి కోరికలు వాళ్ళకు ఉంటాయి.
ఇది రజోగుణం అంటే ఇది యంత్ర జ్యోతిష్యం అంటారు. ఇక తమో గుణం ఉంటుంది. ఈ తమో గుణం ఏంటంటే ఇది తంత్ర జ్యోతిష్యం. అంటే తమో గుణాన్ని అవతల మనం తీస్తాం.
తమోగుణ గ్రహాల్ని, గ్రహాలలో తమో గుణాన్ని మనం తీస్తాం. ఏమని చెప్తాం? ఏ ఏ గ్రహాః అరిష్టస్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థల ఫల వ్యాప్త్యర్థం అని పూజ చేస్తాం. ఏ పూజాం కరిష్య అంటాం. ఇదే సంకల్పం దానికైనా దీనికైనా. ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో శుభమైనటువంటి ఏకాదశ గ్రహాల్లోకి రాగాక మనము పూజల్లో వేదోక్తము పురాణోక్తము అని ఉంటుంది. వేదోక్తం వేద పండితులు వేదం నేర్చుకున్న వాళ్ళు కొంచెం స్వరంతో చేసుకుంటారు నాయన అని. ఇదేమో పురాణోక్తం అన్ని బ్రాహ్మణ క్షత్రియ శూద్ర వర్ణాలు వైశ్య వర్ణాలు అందరూ చేసుకోవచ్చు అని అంటాం. అంటే చేసుకోకూడదని కాదు, నీకు స్వరం బాగా వస్తే నువ్వు కూడా వేదోక్తం చేసుకో, అదే అదే అంతేగాని బ్రాహ్మిన్స్ ఒక్కళ్ళే చేయాలంటే అసలు ఇక్కడ బ్రాహ్మణ్ అన్న పదం ఉండదు. ఇక్కడ ఏంటంటే బ్రాహ్మడు, వైశ్యుడు, శూద్రుడు ఇవన్నీ రంగుల్ని బట్టి చెప్పారు, గుణాలను బట్టి చేశారు, కుల వృత్తుల్ని బట్టి చేశారు. అన్ని ఎక్స్పాన్షన్ బ్రాడ్ వ్యూలో ఆలోచిస్తే, దేవుడు భగవద్గీతలో చెప్పింది ఆలోచిస్తే, మామూలుగా సింపుల్ మెథడ్లో అరే నేను ఇదేంట్రా క్యాస్ట్, నేను బ్రాహ్మణును ఇది అట్లా చెప్పుకుంటాం. కానీ ఒక హయ్యర్ లెవెల్కి వెళ్ళినప్పుడు క్యాస్ట్లు గీస్టులు చూడం. అలాగే ఒకటే రిలీజియన్ ఒకటే చూస్తాం. ఇప్పుడు ఎలాగో చెప్తా మీకు, నీదే ఊరు అంటాం, నాది కాకినాడ, నీదేంటి తాడేపల్లిగూడెం, రైట్ మనదంతా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అంటాం. ఏ స్టేట్? ఆంధ్ర స్టేట్. ఇంకొంచెం ఎక్స్పాండ్ అయినప్పుడు తెలంగాణ ఊరు చెప్తాం, ములుగు, ఓకే మా సీతక్కూరు ములుగు, ఇదంతా తెలంగాణ ఆంధ్ర అంటాం. ఈ రెండు కలిపి తమిళనాడుకి వెళ్ళినప్పుడు అరే వీళ్ళు తెలుగు వాళ్ళు రా అంటాడు, అక్కడ తమిళ్ కాబట్టి. మళ్ళీ ఇండియాలోకి వెళ్ళేటప్పుడు ఢిల్లీకి వెళ్ళే అరే వీళ్ళంతా సౌత్ ఇండియా వాళ్ళు రా అంటారు. అలాగే మనం ఫారెన్ వెళ్ళేసరికి అరే వీళ్ళంతా ఇండియా వాళ్ళు రా అంటారు. అంటే సేమే. అలాగే ఈ తంత్ర జ్యోతిష్యంలో కూడా ఏంటంటే మనము కులాలన్నీ అతీతం అన్నమాట. కాబట్టి దీన్ని అందరూ చేసుకోవచ్చు. స్వరం వచ్చినోడేమో వేదోక్తంగా చేసుకోండి, స్వరం రానోడు పౌరాణికోక్తంగా ఎలా చేసుకుంటాడో అలా తాంత్రికంగా చేసుకోవాలా. ఇక్కడ తాంత్రికంగా చేసుకుంటే లాభాలు ఏమిటంటే గురువుగారు అని మీరు అడగొచ్చు. ఇప్పుడు చాలా మంది షార్ట్ కట్స్ వెతుక్కుంటారు. లాంగ్ టర్మ్ లాగా మామూలు జ్యోతిష్యం ఏంటంటే ఒక 41 రోజులు పడుతుంది అనుకో నీకు. ఈ తాంత్రికం ఏంటంటే 10 రోజుల్లో పూర్తయిపోతుందని నమ్మకం అనమాట జనం. అందువలన మరి నిజంగా అవుతుందా అండి అంటే రెండు ఒకటే అవుతుంది మన యొక్క నమ్మకాన్ని బట్టి. అంటే ప్రజలు యద్భావం తద్భవతి అన్నారు. As you sow so you become, as you think so you become. And నువ్వేదనుకుంటే అది అవుద్ది. నీకు తాంత్రికమైన పదం వచ్చేసరికి నువ్వు అట్రాక్ట్ అవుతున్నావు కాబట్టి నీ మైండ్ తొందరగా కాన్సన్ట్రేషన్ అవుతుంది కాబట్టి రిజల్ట్ కూడా తొందరగా వస్తుంది. అదే నువ్వు సాత్వికంగా ఇదే జ్యోతిష్యం ప్రకారం ఇదే రెమెడీస్ దానికే వస్తుంది, కానీ నీ మైండ్ అట్రాక్షన్ బట్టి, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని బట్టి, నీ వేవ్ లెంత్ని బట్టి అది తొందరగా రిజల్ట్ వస్తుంది. ఇంతే తేడా. కాబట్టి మనం జనం తాంత్రికం చేద్దాం, తప్పే ఉంది, అందరూ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి మా బ్రదర్స్ అందరూ కూడా సాత్వికంగా చెప్పేటటువంటి ఆర్ష సంస్కృతిలో ఉన్నటువంటి పురాతన జ్యోతిష్యం చెప్పే వాళ్ళంతా they may be converted as tantric Jyotish. Tantric puja convert అవ్వలేదా? ఇప్పుడు ఓపెన్ గా మన బ్రదర్ వేణుస్వామి వచ్చిన తర్వాత అంతా తాంత్రిక్ ఓపెన్ గా చెప్తున్నాడు. అలా వీళ్ళు కూడా ఓపెన్ గా చెప్పొచ్చు. Let us invite all the people, all the astrologers to join this company. So join this faculty of this Tantric Jyotish sciences. So definitely ఇది మంచి అద్భుతాలు చేస్తుంది తాంత్రిక జ్యోతిష్యం. అండ్ అన్ని జ్యోతిష్యాలు ఒకటే, బట్ జీవహింస చేయకూడదు. మహావీరుడు చెప్పాడు, జైన మతస్థుడు చెప్పాడు. I'm requesting అనమాట మన వేణుస్వామికి, చక్కగా మన తాంత్రిక విద్యల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఈ ఒక్కటే మీకు మాకు తేడా వస్తుంది, మిగతా విధానాలంతా ఓకే. ఆడవాళ్ళు గుడ్లెప్పేయండి, లేకపోతే మగాళ్ళు గుడ్లెప్పేసుకోండి. So that is a different concept. ఇప్పుడు దీనికి ఏంటంటే కేవలము ఈ యొక్క విధానంతో ఏంటంటే తాంత్రిక వస్తువులతో చేసుకోండి, బట్ not this జంతు బలులు అండ్ మిగతా ప్రొసీజర్స్ అంతే.
తంత్ర జ్యోతిష్యం గురించి ఎన్నో విశేషాలు తెలియజేశారు. ఫ్యూచర్లో కూడా ఈ తంత్ర జ్యోతిషానికి సంబంధించిన రెమెడీస్ మీ నుంచి కూడా ఎన్నో వీడియోస్ చేద్దాం, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురుగారు. ధన్యవాదాలు.
డెఫినెట్, ధన్యవాదాలు.